అరెస్ట్ చేసింది ఈ రోజు జరిగింది ఎందుకు అరెస్ట్ చేయండి వాళ్ళే టౌన్ లో ఏదే చక కార్లో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు ఇనపరాట్లు పెట్టుకున్నారు సుత్తులు సుత్తులు పెట్టుకున్నారు నేను మీతో చేయాలా వాళ్ళతో చేయాలి ఎలక్షన్ మాకు అర్థం కాదు మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలా వాళ్ళతో చేయాలి ఎలక్షన్ ఏంటి నేను మేమేం తప్పు చేసినా మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు ఎందుకు ఈ మాదిరి డ్రైవర్ల గురి చేస్తున్నారు డెకాయిడ్స్ మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిడ్స్ ఉద్యోగంతో డెకాయిడ్స్ ఏ రకంగా బస్సులోకి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీయడం పిల్లల ఫాలో అవుతున్నారు నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చెంటిని కొట్టుకోండి అయితేనేమి ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టుకోండి అయితేనేమి బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం రావడం సుత్తులతో అద్దాలు బాగుపట్టడం పెట్రోల్ పోయడం మనుషులను దించడం బండరాళ్లతో రాళ్లతో కొట్టడం సరే ఇది ఆడిపోతా ఉండము పిల్ల మీద ఏం చేయాలనుకుంటున్నారు సార్ దయచేసి నువ్వు నాశనం చేయకండి మీరు మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కదా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్ ఇంత అన్యాయంగా ఉండకూడదు ఈ ఊరు నాశనం అవుతుంది బాగుంది ఊరు ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు నాశనం మీరు అందరూ ప్రొటెక్ట్ చేయండి సార్ లాండ్ ఆర్డర్ నువ్వు దేనికి ఉండేది మీరు అంతా నిన్న రాత్రి కొట్టారు యథేచ్ఛగా తిరుగుతా వాళ్ళు ఏం చేస్తాం కనీసం మనం లీస్ట్ బాగా ఎవరు పట్టించుకోరల్లా మీరు రాత్రి అంత గోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతను బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో నూట యాభై దెబ్బలు ఉంటాయి తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద అతన్ని కనీసం కొట్టాలని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేదు ఈరోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్ ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్ రాజకీయ మాట్లాడుతున్నారా మీరు మీ డ్యూటీ ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాబడుతుంది బాధ

ఎంపీ గారితో మాట్లాడుతున్నాడు సార్ No, no, సతీష్ అన్నారు మీద పర్సనల్ గా కోపం ఏం లేదు మా కార్యకర్త తలకాయలు పాల్గొడతా అంటే మా మండల స్థాయి నాయకులు తలకాయలు పోగుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి సార్ ట్టిగా మాట్ బాధపడత నిన్న దాడి ఈ రోజు దాడి అరిచేట్లో ప్రాణాలు పెట్టుకోని నిమిషం తిరిగి అయితే మీ దగ్గర నుంచి దాడిస్తుందని చెప్పి నేను

歐夕处.. <laughs> Oh, yeah.